FIR ఫైల్ అయిన వెంటనే అరెస్టు చేస్తారా? ప్రోలీగల్ మైండ్స్కి స్వాగతం, క్రిమినల్ చట్టంలో మీ హక్కులను వివరించే చోటు. భారతీయ నాగరిక భద్రత సంహిత రెండు వేల ఇరవై మూడు ప్రకారం ముప్పై ఐదవ సెక్షన్ కింద పోలీసులు అరెస్టు చేయాలా వద్దా అనే కారణాలను రికార్డు చేయాలి. సుప్రీం కోర్టు తీర్పు: అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ రాష్ట్రం, రెండు వేల పద్నాలుగు. FIR నమోదు అయిన వెంటనే అరెస్టు చేయడం తప్పు అని న్యాయస్థానం పేర్కొంది. అరెస్టు చేసేది ఈ పరిస్థితుల్లో మాత్రమే: కేసు సీరియస్, నాన్ బెయిలబుల్ అయి ఉండాలి. నిందితుడు నిర్ధారణ, పరారయ్యే అవకాశం లేదా ఆధారాలు మాయం చేయడం చేసే అవకాశం ఉండాలి. కాబట్టి FIR ఉండటం అంటే వెంటనే అరెస్ట్ కాదు, చట్టబద్ధమైన నియమాలు ఉన్నాయి. ప్రోలీగల్ మైండ్స్తో సమాచారం పొందండి.